హలో నమస్తే, నేను journalist ynr. MLC kavitha క్రమంగా నోరు జారటం ద్వారా పార్టీకి దూరం అవుతున్నారా అంటే అవును అనే ఒక ఇంప్రెషన్ కలుగుతోంది ఆమె వ్యాఖ్యలు, ఆమె నడవడిక చూసిన తర్వాత. సో బయట నుంచి చూస్తున్న పొలిటికల్గా రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకు, ఆమె అడుగులు చూస్తున్న వాళ్ళకు, ఆమె మాటలు గమనిస్తున్న వాళ్ళకు ఆమె పార్టీకి దూరం అవుతున్నారా లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. పార్టీకి దూరం అవ్వాలనే ఆలోచన ఆమెకున్నట్టుగా దాదాపు 6-7 నెలల క్రితం నుంచి ఆమె యాక్టివిటీ చూస్తున్న వాళ్ళకు అర్థమవుతుంది. బట్ ఇప్పుడు ఇంటెన్షనల్గానే ఆమె మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత ఇక పార్టీ నన్ను పంపించేలా నిర్ణయం తీసుకోవాలి, పార్టీని అటువంటి నిర్ణయం తీసుకునేలాగా మనం ప్రొవోక్ చేద్దాం పార్టీని అని ఆమె నిర్ణయించుకున్నట్టుగా కనపడుతోంది ఆమె ప్రకటనలు చూసిన తర్వాత. ఏంటి ఆమె ప్రకటనలు అంటే, లేటెస్ట్గా ఆమె ఈరోజు మాట్లాడిన మాటలు, ఓ పిల్లగాడు అంటూ కార్తీక్ రెడ్డిని ఉద్దేశించి, లిలీపుట్ అంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని ఉద్దేశించి ఆమె మాట్లాడిన మాటలు ఖచ్చితంగా mlc kavitha స్థాయిని తగ్గించేశాయి, ఆమెకు పార్టీలో గౌరవాన్ని తగ్గించేస్తాయి. ఎందుకు ఆమెకు పార్టీలో గౌరవాన్ని తగ్గించేస్తాయి అంటే, తమ పార్టీకి సంబంధించిన ఒక ముఖ్య నాయకుడి గురించి ఆమె మాట్లాడుతున్న సందర్భంలో సంయమనం కోల్పోకుండా ఉండి ఉండాల్సింది. కేసీఆర్తో పాటు ఆయన కుటుంబం కూడా లేని రోజుల్లో, కేసీఆర్ ఉద్యమాన్ని మొదలుపెట్టి తెలంగాణ వస్తుందో రాదో తెలియదు అనుకున్న రోజుల్లో, తెలంగాణ సమాజంలో ఆయన్ని నమ్మి ఆయనతో కలిసి నడిచిన అతి కొద్ది మంది నాయకులు, అతి కొద్ది మంది తెలంగాణ ఉద్యమకారుల్లో జగదీష్ రెడ్డి కూడా ఒకడు. సో అటువంటి జగదీష్ రెడ్డిని ఉద్దేశించి ఆమె మాట్లాడిన మాటలు ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా ఎందుకు ఈమె ఇలా మాట్లాడింది అని అనుకునేలా చేశాయి. ఏం మాట్లాడింది ఆమె? ఉద్యమం చేశారా, మీ నిర్వాహకం కారణంగా నల్గొండ జిల్లాలో ఈ పరిస్థితి వచ్చింది, ఏదో చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు మీరు ఒక్కరు గెలిచారు అన్నారు. సో తమ పార్టీకి సంబంధించిన ముఖ్య నేత, తమ పార్టీకి సంబంధించిన తమ సహచరుడు, తమతో కలిసి పనిచేసిన నాయకుడి గురించి ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్న mlc kavitha అటువంటి వ్యాఖ్యలు చేయడం ఏమాత్రం సమంజసం కాదు, సమర్థనీయం కాదు. ఓ పార్టీకి సంబంధించిన నాయకుడిపైన అటువంటి వ్యాఖ్యలు చేయడం. ఆమెకు అంత కోపం ఎందుకు వచ్చింది అంటే, ఇటీవల ఆయన 10 టీవీలో మాట్లాడుతూ కవిత వ్యవహారాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నారు. జస్ట్ లైటర్ వేలో ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్న మాట ఆమెకు బహుశా కోపం తెప్పించుంటుంది. సో ఆమె మాట్లాడిన మాటలు ఇమీడియట్గా ఆమెకే రివర్స్ అయ్యే తరహాలో మాట్లాడింది ఆమె. ఇంకేదైనా మాట్లాడి ఉండొచ్చు, లిల్లీపుట్ అని మాట మాట్లాడడం ఖచ్చితంగా ఆమె స్థాయిని దిగజార్చేదే. సో అదే తరహా బాడీ షేమింగ్ వ్యాఖ్యలు ఇటీవల జర్నలిజం ముసుగులో పార్టీల వ్యక్తుల ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేసే రాధాకృష్ణ మాట్లాడాడు. అటువంటి రాధాకృష్ణ మాట్లాడిన మాటలకు జగదీష్ రెడ్డి కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. ఆ కౌంటర్కి ఆన్సర్ చేయలేక రాధాకృష్ణ సైలెంట్ అయిపోయాడు. సో ఇప్పుడు రాధాకృష్ణ ఏం మాట్లాడాడో అదే మాటలు mlc kavitha నోటి నుంచి బయటకు వస్తున్నాయి.
సో ఆమె చెప్పారు మొత్తం నల్గొండ జిల్లాలో పార్టీ నాశనం అయిపోవడానికి ఆయనే కారణమని. మరి కరీంనగర్ జిల్లాలో నాశనం అయిపోవడానికి కారణం ఎవరు? మెదక్ జిల్లాలో నాశనం అయిపోవడానికి కారణం ఎవరు? మిగతా జిల్లాలో నాశనం అయిపోవడానికి కారణం ఎవరు? మీరు ప్రాతినిధ్యం వహించిన నిజామాబాద్ జిల్లాలో నాశనం అయిపోవడానికి కారణం ఎవరు? ఈ ప్రశ్నలు న్యాచురల్గా వస్తాయి కదా. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ వైపు నుంచి కాకపోయినా జనరల్గా రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అటువంటి ప్రశ్నలు వస్తాయి. 2019 పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కవిత పార్లమెంటుకు పోటీ చేసిన 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 7కు 7 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. భారీ మెజారిటీలతో 40,000 50,000 మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. 6 నెలల తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎమ్మెల్సీ కవిత ఓడిపోయారు. సో ఎమ్మెల్యేలను లక్షల మెజారిటీతో గెలిపించిన 2.5 లక్షలకు పైగా ఎమ్మెల్యేలకు వచ్చిన మెజారిటీ ఉంది ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో. అటువంటి నియోజకవర్గంలో 70-80 వేల ఓట్ల తేడాతో మీరు ఓడిపోయారు అంటే కారణం ఎవరవుతారు? ఎవరి కారణంగా ఓడిపోయినట్టు అవుతుంది? జగదీష్ రెడ్డి చావు తప్పి కన్నులొట్టపోయి గెలిచారేదో అని మీరు మాట్లాడిన మాట ఇమీడియట్గా దీనికి అన్వయించినప్పుడు మీరు చిన్నగా అయిపోరు. మీరు చేసిన వ్యాఖ్యలు మీకే రివర్స్ అవుతున్నట్లు అనిపించదు. పైగా జగదీష్ రెడ్డి అక్కడ గెలవడం మొత్తం దక్షిణ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వేవ్ చాలా పెద్ద ఎత్తున వేవ్ ఉన్న సందర్భంలో ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ లాంటి జిల్లాల్లో గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థులంతా వేలకు వేల మెజారిటీలో, సూర్యాపేట చుట్టూ ఉన్న తుంగతుర్తి కావచ్చు, నకిరేకల్ కావచ్చు, కోదాడ కావచ్చు, హుజూర్నగర్ కావచ్చు, మిర్యాలగూడ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఈ మొత్తం కాన్స్టిట్యున్సీల్లో 40,000, 50,000, 60,000, 70,000 మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తే ఆ మధ్యలో ఉన్న ఒక నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు విజయం సాధించడం అనేది బీఆర్ఎస్ పార్టీకి కూడా క్రెడిట్ కదా, బీఆర్ఎస్ పార్టీకి లాభం చేకూర్చేది కదా. అటువంటి ఒక గెలుపుని అదే పార్టీలో ఉన్న మీరు చాలా చిన్నగా చేసి గాలివాటంలో గెలిచారు లాంటి మాట మాట్లాడడం ఏమాత్రం కూడా ఆమెకి శోభనిచ్చేది కాదు, ఏమాత్రం కూడా శోభనిచ్చేది కాదు. నిజానికి బీఆర్ఎస్ పార్టీలో ఇటీవల కవిత వ్యవహార శైలిపైన ఆమె పైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు లాంటి చర్చ ఉంది. దాదాపు 6-7 నెలలుగా ఆమె ఇండివిజువల్గా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. బీసీ కులగణన అంశానికి సంబంధించి పార్టీ ఇచ్చిన లైన్కు భిన్నంగా ఆమె శాసనమండలిలో ఏం చేశారో చూసాం. బీసీ కులగణన అంశానికి సంబంధించి పార్టీ లైన్తో సంబంధం లేకుండా సపరేట్గా ఆమె కార్యక్రమాలు చేసుకోవడం ఏంటో కూడా చూసాం. జాగృతి నేతృత్వంలో సపరేట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి ఆమె ప్రజల్లోకి వెళ్తున్న తీరును కూడా చూసాం. ఆమె ఓపెన్గా ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ మాది అని చెప్తున్నప్పటికీ ఆమె అడుగులు, ఆమె చేస్తున్న యాక్టివిటీ చూస్తున్న వాళ్ళు ఎవరికైనా అర్థమవుతోంది ఆమె డిఫరెంట్ వేలో వెళ్ళబోతున్నారు అని, వెళ్తున్నారు అనే విషయం ఈజీగా అర్థమవుతోంది. లెటర్ లీక్ చేసిన వాళ్ళు ఎవరో బయటకు పెట్టే వరకు నా ఈ పోరాటం కొనసాగుతుంది తరహా వ్యాఖ్యలు ఆమె చేస్తున్నారు. లెటర్ లీక్ చేసిన వాళ్ళు ఎవరో బయట పెట్టడానికి సంబంధించి ఎయిర్పోర్ట్లో మీరు ఫ్లైట్ దిగిన తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళి కేసీఆర్ గారిని కలిసి అడిగి ఆ తర్వాత ఆయన రెస్పాండ్ అవ్వకపోతే మాట్లాడి ఉండొచ్చు. ఎయిర్పోర్ట్లో మీరు దిగకముందే అక్కడికి వందల మంది కార్యకర్తలు రావడం, సీఎం కవిత అంటూ నినాదాలు చేయడం, మీరు అక్కడ పార్టీకి సంబంధించిన అధినేత చుట్టూ దెయ్యాలున్నాయని మాట్లాడడం, ఇది ఏ రకమైన క్రమశిక్షణ అవుతుంది?
పార్టీ లైన్కి విరుద్ధంగా బీసీ కులగణన అంశంలో వ్యవహరించడం కావచ్చు, కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయంటూ మాట్లాడడం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలకు పోటీగా కార్యక్రమాలు నిర్వహించడం కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ పైన విమర్శలు చేస్తూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ ప్రత్యర్థులకు లాభం చేకూర్చే తరహా వ్యాఖ్యలు చేయడం కావచ్చు, ఇన్ని చేస్తున్న సందర్భంలో కూడా ఆమె పైన చర్య ఎందుకు తీసుకోరు అంటూ పార్టీ నాయకత్వం పైన పార్టీ నాయకుల నుంచే ఒత్తిడి ఉన్నమాట నిజం. జనరల్గా ఏ రాజకీయ పార్టీలోనే ఉంటుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్షన్కు గురైన నాయకులు ఎటువంటి తప్పులు చేశారో, ఎందుకు వాళ్ళని సస్పెండ్ చేశారో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. వాటిని కంపేర్ చేస్తూ ఎందుకు ఈమె పైన ఇంకా చర్యలు తీసుకోవట్లేదు అంటూ పార్టీ నాయకత్వం పైనే పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు చాలామంది మాట్లాడుతూ వస్తున్నారు, ఇంటర్నల్గా ఒత్తిడి తీసుకొస్తూ వస్తున్నారు. బయటకు వచ్చినప్పుడు మీడియాను కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీడియాను ఫేస్ చేసినప్పుడు ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. కాస్త క్రెడిబిలిటీ కలిగిన, కాస్త ప్రజల పక్షాల మాట్లాడతారని పేరున్న, ఏదో నోటికొచ్చింది మాట్లాడడం కాకుండా సెన్సిబుల్గా సీనియర్ పొలిటీషియన్గా మాట్లాడతారని పేరున్న జగదీష్ రెడ్డి లాంటి వ్యక్తులు బయటకు వచ్చి పార్టీకి సంబంధించిన లైన్ దాటి ఎవరైనా ప్రవర్తిస్తే వాళ్ళపైన చర్యలు ఉంటాయి, ఆమెను మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనే మాట మాట్లాడితే దానికి ఇంతగా ఆమె రియాక్ట్ అవ్వడం అనేది ఆశ్చర్యం కలిగించింది. సేమ్ కార్తీక్ రెడ్డి గురించి మాట్లాడారు. కార్తీక్ రెడ్డి ఇన్ఫ్యాక్ట్ నాతో చేసిన ఇంటర్వ్యూలోనే ఆయన మాటలు మాట్లాడారు. నిజంగా ఆయన మాట్లాడిన మాటల్లో సరే పార్టీగా వాళ్ళ లైనే ఉన్నా, గతంలో రేవంత్ రెడ్డి చెప్పారు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతోంది అని. ఆ తర్వాత కవిత గారు సేమ్ అదే చెప్పారు, బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసే ప్రయత్నం జరుగుతోంది అంటూ మాట్లాడారు ఆమె. తర్వాత సీఎం రమేష్ మాట్లాడారు సేమ్ మాటలు. సో వీళ్ళ ముగ్గురు నుంచి వచ్చిన మాటలన్నీ కూడా ఒకే రకంగా ఉన్నాయి కాబట్టి బహుశా రేవంత్ రెడ్డి గారు ఎజెండాని వీళ్ళు మోస్తున్నారేమో లాంటి ఒక ఇంప్రెషన్ జనాల్లోకి వెళ్తుంది. కవిత గారు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ ఆయన మాట్లాడారు. సో మాట్లాడడం కరెక్టా కాదా, పార్టీకి సంబంధించిన నాయకత్వానికి పార్టీకి సమాధానం చెప్పుకోవచ్చు, పార్టీలో సమాధానం చెప్పుకోవచ్చు. ఈవెన్ ఫోన్ కాల్ చేసి కూడా మీరు ఎందుకు ఇలా మాట్లాడారు, నా బాధ ఇది, నా కష్టం ఇది, నాకు జరిగిన అవమానం ఇది అని ఆ నాయకులతో మాట్లాడే స్వేచ్ఛ కూడా ఆమెకుంది. సో బయటకు వచ్చి మాట్లాడడం ద్వారా ఆమె ఇంకా పార్టీ నుంచి దూరం అవుతున్నారు. ఇటువంటి పదాలు జారటం ద్వారా సొంత నాయకులపైన, సొంత పార్టీకి సంబంధించిన నాయకుల పైన ఇటువంటి పదాలు జారడం ద్వారా ఇంకా ఆమె పార్టీకి దూరం అవుతున్నారు లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. పైగా జగదీష్ రెడ్డి ఉద్యమం ఏంటి, జగదీష్ రెడ్డిని ఏదో వెనకేసుకురావడమో లేకపోతే ఆయన చాలా అద్భుతమైన వ్యక్తి అని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ జగదీష్ రెడ్డి చేసిన ఉద్యమం ఏంటో చూసాం, తెలంగాణ మూమెంట్లో చూసాం కదా. తెలంగాణ మూమెంట్లో కేసీఆర్తో పాటు ఫ్రంట్ లైన్లో ఉండి పనిచేసిన ఓ డజన్ మందో రెండు డజన్ల మందో నాయకుల్లో జగదీష్ రెడ్డి గారు కూడా ఉంటారు. మీడియాలో కావచ్చు, ఫైట్లో కావచ్చు, ఉద్యమాల్లో కావచ్చు, చాలా చాలా చూసాం. తెలంగాణ ఉద్యమాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళందరమే జర్నలిస్టులే ఉన్నాం ఇక్కడ. సో ఆ మాట మాట్లాడితే ఇమీడియట్గా ఎందుకు ఈమె ఇలా మాట్లాడింది అని ఆమె పలచన అవుతారు కదా. ఉద్యమాలు పోరాటాలు మీరు చేయలేదు అని ఆయన అనడం ద్వారా మీరు చేసిన వ్యాఖ్యలకు మీరే ఆ వ్యాఖ్యలు బలమైన వ్యాఖ్యలు కాదు అని మీరే సర్టిఫికేట్ ఇచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఆమె వ్యాఖ్యలు, ఆమె ఇంటెన్షను, ఆమె మాటలు పార్టీకి దూరం అయ్యే దిశగా ఉన్నట్లు కనపడుతోంది పొలిటికల్గా ఆమె అడుగులు చూసినప్పుడు.